మనం చూస్తా ఉన్నాం కావలి ట్రంక్ రోడ్డు ముఖ్యంగా బృందావన కాలనీ, అదేవిధంగా మన పుల్లారెడ్డి నగర్, అక్కడ సత్యనారాయణ స్వామి గుడి ఉంది. అదేవిధంగా పక్కనే కొన్ని స్కూల్స్ ఉన్నాయి. అక్కడ బార్ అండ్ రెస్టారెంట్కి పర్మిషన్ ఇవ్వడం ఎంత మాత్రం సబబని కూడా మేము అడగటం జరిగింది. ఎందుకంటే అందరూ కూడా అక్కడున్న అది రెసిడెన్సీ కాని అందులో గుడికి ప్రతినిత్యం కూడా ఎంతోమంది భక్తులు వస్తున్న ప్రదేశం. అక్కడ పోయి పక్కన స్కూల్ పిల్లకాయలు కూడా దాని ఎదురుగా నుంచే రోడ్డు స్కూల్స్ ఉన్నాయి, అక్కడి నుంచి కూడా వస్తూ ఉంటారు. అటువంటి ప్రదేశంలో ఈ బార్ అండ్ రెస్టారెంట్ ఇవ్వటం వల్ల ప్రజలకి అందరికీ కూడా అసౌకర్యంగా ఉంటుంది అని వాళ్ళు ఆల్రెడీ కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద ధర్నా చేయడం జరిగింది, ర్యాలీ చేయడం జరిగింది. అయినా కూడా దున్నపోతు మీద ఈగ వాగినట్టుంది కానీ దాని మీద చర్యలు అయితే తీసుకోలేదు. రెవెన్యూ డిపార్ట్మెంటు ఇమ్మీడియట్గా ఆర్డీఓ గారు స్పందించాలి. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కూడా స్పందించాలి. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా ఇమ్మీడియట్గా స్పందించి as per norms, as per rules వాటి వాటిని నిలుపుదల చేయాలని మేము కూడా కోరుతున్నాం. ఎవరైతే ఆ పుల్లారెడ్డి నగర్ వాసులు కావచ్చు, బృందావన్ నగర్ కాలనీ వాసులు కావచ్చు, అదేవిధంగా గుడికి వచ్చే భక్తుల కోరిక మేరకు అక్కడ అది కట్టేదానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమంతా కూడా వ్యతిరేకిస్తున్నాం. ఎవరైతే దానికోసం ఈ ర్యాలీలు దీక్షలు చేస్తున్నారో వారందరికీ కూడా మా సాంఘీభావం కూడా తెలుపుతున్నాం. తప్పకుండా దాన్ని ఆపాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా తెలియజేస్తాం.